హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి రాజీవ్ యువశక్తి అండి. ఈ రాజీవ్ యువశక్తికి సంబంధించి 4 lakhs వరకు మనకు లోన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు మనకు ఓల్డ్ అప్డేట్ ఉండేయండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి న్యూ అప్డేట్ అండి. ముందుగా మనకు కొత్తగా మన యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ website link కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, అక్కడి నుంచి క్లిక్ చేయండి. దాని కింద మన హలో శ్రీ అఫీషియల్ website ఉంటుందండి. ఆ వెబ్సైట్లో కూడా చూడండి, మీకు మంచి మంచి కంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సారీ డిలే అండి, కొంచెం వర్క్ ఉండి నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇప్పటి మీకు రెగ్యులర్గా వీడియోస్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం డిస్కషన్ చేసేది రాజీవ్ యువశక్తి స్కీమ్ గురించి అండి. ఇది మనము ఇంతకుముందు మనకు 4th వరకు లాస్ట్ డేట్ ఉండేయండి. ఇప్పుడు మనకి ఇది 14 వరకు లాస్ట్ డేట్ అనేది పొడిగించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, last date submission of application 14/4 అని చెప్పి చూడండి. ఓకే అండి, ఇది అఫీషియల్ website అండి. ఇది మన గూగుల్ ద్వారా వెళ్ళొచ్చండి. నేను దీని యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఒకటి అప్డేట్ వచ్చేసి ఏంటంటే మనకు 14 వరకు మనకు దీని యొక్క నోటిఫికేషన్ అనేది డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇంకొకటి కింద చూడండి, click here the download application form. ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఇట్లా మాన్యువల్గా అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఈ ఫామ్ ఎందుకంటే అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ కింద చూడండి, మీకు ఇక్కడ కింద ఇచ్చినట్టయితే ఇక్కడ దరఖాస్తు సంతకం అంటే మీరు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళ సంతకంతో పాటు వాళ్ళు ఏమేమి పెట్టాలని ఇక్కడ కింద క్లియర్గా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, ఆహార భద్రత కార్డు ఇవన్నీ పెట్టి ఇక్కడ చూడండి, అభ్యర్థులు దరఖాస్తు పూరించిన తర్వాత దీంతో పాటు ఇవి ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఫామ్ సబ్మిట్ చేయమని చెప్పి అంటారండి. మనం ఇది మీరు మీ సేవకి వెళ్ళే అవసరం ఏం లేకుండా మీరు ఇంట్లో కూడా పీసీలో కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం మొబైల్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందండి, కొంచెం గమనించగలరు. ఇక్కడ కిందికి వచ్చినట్టయితే అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిల్అప్ చేసి అప్లై చేసిన తర్వాత మనకు ఆన్లైన్ ఫామ్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఫామ్ను దీన్ని జతపరిచి దీంతో పాటు నేను చెప్పిన జతపరిచి ఒకవేళ రూరల్ సంబంధించింది అయితేనేమో మీరు ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుందండి. లేదు మేము మున్సిపల్ పరిధిలో ఉంటే మాత్రం మున్సిపల్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా అండి, ఇది అప్లికేషన్ ఫామ్ అండి. ఇది మనకు నోటిఫికేషన్ సంబంధించిన అఫీషియల్ website అండి. ఇక్కడ కిందికి వచ్చినట్లయితే డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇక్కడ చూడండి, క్లిక్ చేసినట్టయితే మీరు అప్లై చేసుకున్న తర్వాత ఏమైనా ఎర్రర్స్ వచ్చి అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ కాకపోతే మీరు ఈ త్రూ ద్వారా మీరు ఇక్కడ మనకు డౌన్లోడ్ అప్లికేషన్ ప్రింట్ ఈ ఆప్షన్ ద్వారా మీరు మీ యొక్క అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కిందికి వచ్చినట్టయితే ఇక్కడ OBMMS తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు OBMMS తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు బీసీ అప్లై చేసిరా, ఎస్సీ అప్లై చేసిరా అని చెప్పి అడుగుతుంది. క్లిక్ చేయండి. ఇక్కడ మీ దగ్గర ఫుడ్ సెక్యూరిటీ కార్డు కానీ, మీ ఇక్కడ బెనిఫిషియరీ ఐడి కానీ, లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ క్లిక్ చేయడం ద్వారా మీరు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా అండి, ఇది అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అండి. మళ్ళీ మనం ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చినట్లయితే ఇక్కడ click here the online application Rajiv Yuvashakti అని చెప్పి ఉంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఈ వెబ్సైట్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ SC registration, ST registration, BC, minority, BC, MBC సంబంధించి అన్ని సంబంధించి ఈబీసీ అంటే ఓసీ మన వైశ్యస్ కానీ వాళ్ళకు రావడం జరుగుతుందండి. ఇవన్నీ ఆప్షన్స్ అనేది మనకు ఒకటే వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ప్రభుత్వం అనేది బీసీకి బీసీ ఇవ్వడం జరిగింది, ఎస్సీకి ఎస్సీ ఇవ్వడం జరిగింది, ఎస్టీకి ఎస్టీకి ఇవ్వడం జరిగింది. కానీ ఇది రాజీవ్ యువశక్తీకరణ కింద 4 lakhs అనేది ప్రతి క్యాస్ట్కు ప్రతి సెక్టార్కు మనకు ఇవ్వడం అనేది జరిగిందండి. ఇది అండి మనకు మీరు ఎందులో అయితే అప్లై చేసుకుంటారో అది క్లిక్ చేసిన తర్వాత మీరు నేరుగా అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత మీరు ఆటోమేటిక్గా మీరు అప్లికేషన్ ఫామ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. నా దగ్గర డీటెయిల్స్ కరెక్ట్ లేవండి, మీరు ఒకసారి క్లిక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ name as per Aadhaar click చేయండి. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్కి వెళ్తారండి. ఇందులో ఇంతకుముందు మనకు రేషన్ కార్డు ఉంటేనే ఆన్లైన్ అప్లికేషన్ అనేది తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు న్యూ అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డు లేకుండా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేకుంటే మీరు ఏం చేయాలంటే మీ సేవకి వెళ్ళి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్తో మనం ఈ రాజీవ్ యువశక్తికి ఎలిజిబిలిటీ కావడం జరుగుతుంది. ఇంతకుముందు అట్లా లేకుండా అండి ప్రాసెస్ ఉండే, ఆ ప్రాసెస్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డు లేకున్నా సరే మీరు ఈ లోన్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన caste, Aadhaar, bank account, photo జతపరిచి అప్లై చేసుకోవచ్చు అండి. ఇది ఇంతే అండి, సింపుల్. అంతకుమించి ఇలా ప్రాసెస్ అనేది ఏం లేదండి. ఇది ఒక అప్లికేషన్ ఫాము. అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీని డేట్ ఎలా ఎక్స్టెండ్ అయింది, మన అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ ఎలా తీసుకోవాలి, ఈ ఫామ్ అప్లై చేసిన తర్వాత రూరల్ వాళ్ళు అర్బన్ వాళ్ళు ఎక్కడ ఇవ్వాలి, మనకు రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మనం అప్లికేషన్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోకి సంబంధించి ఇంతే అండి. ఈ వీడియో గురించి చెప్పాలంటే ఈ లెంత్ బాగా అవ్వడం జరుగుతుంది. కావున నేను ఇక్కడ వీడియో ఇంత క్లోజ్ చేస్తున్నా. మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఈ అప్లికేషన్ కింద కామెంట్ రూపంలో నాకు కామెంట్ తెలియజేయండి. నేను కంపల్సరీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి. ఈ అప్లికేషన్ ప్రింట్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you అండి. జై హింద్ అండి.